ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 6వ తారీఖు 2026 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవునితో గడిపే ఏకాంత గడియ. దేవునితో గడిపే ఏకాంత గడియ. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ విలాప వాక్యములు 3వ అధ్యాయము 25, 26 వచనాలు. తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవాను గురించి రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టడం మంచిది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో మీరు ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. మేము మీకోసం ప్రత్యేకంగా భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే తన యందు నిరీక్షించే వారికి ప్రభువారు ఎంతో మంచివాడు, తనను వెతుకు వారికి మంచివాడు. యెహోవా రక్షణకై నిశ్శబ్దంగా వేచి ఉండటం మంచిదని, ఇది దేవుని కోసం ఓపికతో వేచి ఉండడం, ఆయన మంచితనంపై నమ్మకం ఉంచడం యొక్క ప్రాముఖ్యతను, ముఖ్యంగా కష్ట సమయాల్లో ఆయన వెతకడం ద్వారా ఆశను కనుగొచ్చు. యెహోవా తన యందు నిరీక్షించే వారికి ఆ మంచివాడుగా ఉన్నట్లుగా, తనను వెతుకు వారికి మంచివాడుగా ఉన్నట్లుగా 25వ వచనం చూస్తున్నాం. దేవుడు తనపై నమ్మకం ఉంచి ఆయనను వెతికే వారికి మేలు చేస్తాడని ఈ వాగ్దానం ద్వారా మనం చూస్తున్నాం. కష్టాల మధ్య కూడా ఆయన దయను అనుభవించడానికి ఇది ఒక మార్గం. యెహోవా రక్షణకై నిశ్శబ్దంగా వేచి ఉండటం మంచిదని 26వ వచనం చూస్తున్నాం. ఇది బాధల సమయంలో నిరీక్షణకు కేంద్ర బిందువు. దేవుని విమోచన కోసం నిశ్శబ్దంగా ఓపికగా ఎదురు చూడడం ఉత్తమం, ఎందుకంటే ఆయన తన ప్రజలకు మేలు చేస్తాడు. ఈ వచనాలు కష్టాలు మరియు నిరాశల మధ్య కూడా దేవుని దయ మరియు విశ్వాసంపై ఆధారపడడానికి గుర్తు చేస్తున్నాయి. ఆయన కోసం వేచి ఉండడం ద్వారా వృధా కాదని, అది ఆశను మరియు పునరుద్ధరణను ఇస్తుందని నొక్కి చెబుతున్నాయి. దేవుని బిడ్డ, ఏ సమస్య గుండా వెళుతున్నావో, ఏ కష్టం గుండా, ఏ అనారోగ్యం గుండా మరి వెళుతున్నావో దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వు దేవుని సన్నిధిలో వేచి ఉండి ప్రభువును ఆశ్రయించినట్లయితే తప్పక నీ పట్ల ప్రభు కార్యం చేస్తాడు. ఇక తనకు ఓటమి తప్పదన్న సమయంలో యెహోషువ భక్తుడు ఒంటరిగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ కూర్చున్నాడు. జవాబుగా అతనికి 5 రాజులపై విజయం ప్రాప్తించింది. ఏలియా భక్తుడు దేవునితో గడిపిన ఏకాంత గడియలే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చేలా చేశాయి.
యెహోవాయే దేవుడని ఆహాబు రాజుకు రుజువు చేశాయి. యోనా సముద్రపు లోతులో తిమింగలం కడుపులో గడిపిన ఏకాంత ప్రార్థన గడియలే నినేవే ప్రజలకు పశ్చాత్తాపాన్ని ప్రకటించేందుకు అతను సిద్ధం చేసే. దానియేలు భక్తుడు తన ఒంటరి గదిలో దేవునితో గడిపిన ప్రార్థన గడియలే అతని ప్రజలపై ఏలికను చేసాయి. ఆ ప్రార్థనా గడియలే సింహ గుహలోంచి అతను రక్షించినట్లుగా చూస్తున్నాం. శిష్యులు చివరి రాత్రి మేడగదిలో ప్రభుతో గడిపిన మధురమైన గడియలే పెంతెకోస్తు దినాన 3000 ఆత్మలను పరలోకం చేర్చే శక్తిని వారికి ఇచ్చే. దేవుని స్తోత్రం. పౌలు భక్తులు ప్రభుతో గడిపిన ఏకాంత ప్రార్థన గడియలే ఫేలిక్స్ను గడగడలాడించాయి. ఆ ప్రార్థన గడియలే ఇంత సులభముగా నన్ను క్రైస్తవునిగా చేయజూచున్నావే అని అగ్రిప్పరాజు ఆశ్చర్యంతో పరికలా చేసే. గ్లాడ్స్టన్ దేవునితో గడిపిన ఆ నిశ్శబ్ద గడియలే అతను ఇంగ్లాండ్ దేశపు జ్ఞానయుక్తమైన నాయకునిగా తయారు చేసే. దేవుని స్తోత్రం. ఆ స్పర్జన్ భక్తుడు దేవునితో గడిపిన ఏకాంత గడియలే అతన్ని పౌలు కాలం తర్వాత మరో గొప్ప బోధకుడిని లోకానికి పరిచయం చేసే. దేవుని స్తోత్రం. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు దేవునితో సహవాసం చేస్తూ గడిపిన ప్రార్థనా గడియలే అతను మన కాలంలో గొప్ప ఉద్యమాన్ని తెచ్చిన గొప్ప ఇంటర్నేషనల్ స్వార్థికునిగా చేసి ఆయన ప్రపంచాన్ని కదిలించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ పరిచయంలో ఉన్నా మనం గడిపే ప్రార్థనా గడియలే మన విజయానికి సోపానాలు. దేవుని బిడ్డారా, మన ప్రభుత్వం ఇంకా మాట్లాడుతూ ఉండగానే పరలోక సైన్య సమూహాలు శత్రుమూకాలను సమూల నాశనం చేసి విజయధ్వని ఎగురవేసుకుంటూ మన ముందుకు వస్తాయి. దేవుని స్తోత్రం. ఆ తర్వాత మనం చేసే పరిచయం అంతా కేవలం మన ప్రార్థన ఫలితాలని కార్యరూపంలో పెట్టేందుకే. నేను ఈ లోకంలో ఆశించే ధననిధి ఒకటే ఒకటి లేది ఈ లోకమంతటిలో దాని ధననిధి వేరొకటి దాన్ని అంటుంది లోకం మనశ్శాంతి అని దానికోసం సుదీర్ఘకాలం అన్వేషించిన వ్యర్థంగా ఈ లోకంలో కానీ ఎక్కడా దాన్ని నేను కనుగొనలేకపోయాను. చివరిగా ప్రభు సందులో గడపడం ప్రారంభించి ప్రశాంతమైన మనశ్శాంతిని పొంది పరవశించిపోయాను. దేవుని బిడ్డ, ప్రార్థనా గదిలో నువ్వు గడిపే ప్రభుతో గడిపే గడియలు నీకెంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఈ నూతన సంవత్సరంలో నిన్ను సమర్పించుకో దేవుని బిడ్డ. ఏ సమస్య అయినా, ఏ కష్టమైనా, మరి భక్తులు ఏ రీతిగా పాత నిబంధన భక్తులు, కొత్త నిబంధన భక్తులు ఏ రీతిగా దేవునితో గడిపారు, ఆ రీతిగా గడిపి విజయాన్ని పొంది ఈ నూతన సంవత్సరంలో ప్రభుల ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఎవరైతేనైనా సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో, మరి నాయన ఇబ్బందుల్లో ఉంటున్నారు, ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నారు, పిల్లల వివాహాలు కాక బిజినెస్లో నాయన నష్టపోయి ఉద్యోగాలు లేక తిప్పబడుతున్నారు. వారందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి ఆయన. అతను నా ప్రార్థనలో నాతో పాటు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డ పట్ల నీ బలమైన కార్యం జరిగించుకోండి. వారి సమస్యలన్నీ తీర్చండి, అద్భుతాలు చేయండి. స్వస్థత లేని బిడ్డలకు స్వస్థత దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో నాయన చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగుటకు సహాయం చేయండి. మా తండ్రి స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు యేసు నామములో నాయన వారికి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక, అద్భుతాలు జరుగును గాక. వీసాల కోసం విదేశాలకు వెళ్ళటానికి నాయన మా తండ్రి పై చదువులు చదవటానికి వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల నీ కార్యం చేసి ప్రతి అడ్డంకం తొలగించి యేసునామములో వీసాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా మరి మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి పరిచర్య అంతటిని దీవించండి. ఈ పరిచర్యకి ఎంతగానో నాయన వెన్నెముకగా ఉండి మా ఆయన పరిచర్యకు సహాయపడుతున్నటువంటి మా ప్రియులందరినీ బహుగా దీవించండి, వారి కుటుంబాలు దీవించండి. నాయన మీకే మహిమ, మీకే ఘనత చెల్లించుకుంటూ ఈ దినమంతటిని బిడ్డల కృపాస్తులకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడుండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.